2000 కిలోమీటర్ల గంగానది ప్రక్షాళన ప్రాజెక్టు కోసం సెంటర్ సర్కారోళ్ళు 40,000 కోట్ల పైసలు పెడితే 55 కిలోమీటర్ల మూసి ప్రక్షాళన కోసం రాష్ట్ర సర్కారు 1,50,000 కోట్లు అంటున్నదని నిన్న లెక్కలు చెప్పిన కేటీఆర్ అన్న ఇయాల మూసి బాధితుల తానకు పోయిండు. ఏంది సంగతి, ఎట్లెట్లా అని అన్ని అరుచుకొని వాళ్ళతోటి మాట్లాడిండు. ఇక మరి పోయే కాడికెంచి పోయినాక మాట్లాడేదాకా ఏమేమైందో పురాగా అరుచుకున్నదాం నడువురిగా. కారు పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉప్పు నిప్పు లెక్కనే ఉంటున్నారు హైడ్రా పంచాది మొదలైనప్పటికెంచి. దీంట్లో నడుమ కొండా సురేఖక్క పంచాది వచ్చింది. గా కోపం గీ కోపం అన్ని కలిపి మూసి బాధితుల తానకు పోతున్న కేటీఆర్ అన్న కారు కడ్డం పడ్డరు చెయ్యి పార్టీ కార్యకర్తలు. కొందరైతే కారు మీద ఎక్కి మరీ ఆగమాగం చేసిర్రు. హైదరాబాద్ పబ్లిక్ మీద సీఎం రేవంత్ అన్న పగవట్టిండు అని గరమైండు కేటీఆర్ అన్న.
హైదరాబాద్లో మొత్తం మనకే వేసిర్రు, అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు. ఏమో నాకు ఒక్క లోట్లు వేయలే, ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు, ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరు మీద 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇత్తనని రేవంత్ అన్న చెప్పిన ముచ్చట మీద ఇగో గిట్ల కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తుండు లగ్గం చేసుకుంటే పేదోళ్ళు, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చిందా తులం బంగారం? తులం ఇనుమన్నా వచ్చిందా మీకు? బంగారం రాదు, ఇనుము రాదు, మనుగుడు రాదు.
గిట్ల మాట్లాడుకుంటా ఆల్మగల పంచాది గురించి ఇగో గిట్ల జోకు చేసిండు.
ఒక ఇంటి మీదకి వస్తే కాదు, మన పంచాయతీలు ఉంటాయి, ఇంటి పక్క ఇళ్ళని ఉన్నాయా మాత్రం తాకట్లు ఉన్నాయా? కానీ ఉంటాయి, ఇంట్లో కూడా తాకట్లు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, లొల్లులు ఉంటాయి, అప్పుడప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. మొగుడు పిల్లల పంచాయతీలు ఉన్నాయా? ఉంటాయా? ఉన్నాయా? అంటే లగ్గం కాదు ఎక్కువ ఉన్నది ఏంది? అందరు లగ్గం చేసుకునేలే కదా. మీరు మీ భర్తలను తిట్టరా అప్పుడప్పుడు? అప్పుడప్పుడు ఎండ పెట్టరా? కాదన్నీ ఇంట్లోనే చూసుకోవాలి. బయట వాడు వస్తే ఊరుకుంటామా మన మీదకి? ఇది కూడా గంతే. మీ లంక మీదకి బుల్డోజర్ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా ఇవి రానియకుండా ఇక్కడనే కంచె అడ్డం పెట్టుండ్రి, మొత్తం అందరూ వచ్చి తగులుకోండి.
ఎవల నడమ ఎన్ని పంచాదులున్నా కూడా ఒకలింటి మీదకి బుల్డోజర్ అత్తే కాల్ని కాల్ని వోళ్ళంతా అడ్డుకోవాలే అని గిట్ల ఉదాహరణ చెప్పిండు అన్నట్టు. ఇక మరి పట్నంలో గింతగానం పంచాదైతుంటే ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు ఏమైనట్టు ఏడబోయినట్టు అని గిట్ల గరమైండు కేటీఆర్ అన్న.
ఇగో మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు, మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీకోసం కాలేరు వెంకటేష్ నేను అడ్డం వస్తా అని చెప్పి ఆయన ఇక్కడ నిలబడ్డాడు. మరి నేను ఒక్క మాట అడుగుతున్నా మిమ్మల్ని, నేను ఒక్క మాట అడుగుతున్నా, మీరు గెలిపించిన ఎంపీ ఆడవేండు?
ఏడవేండి మీరు గెలిపించిన ఎంపీ, మీరు ఓట్లేసి అంబర్పేట నుంచి గెలిపించిన కిషన్ రెడ్డి ఏడవేండు? ఎందుకు మాట్లాడతలేడు మరి? ఏం అదలు మా ఇద్దరు ఏమైనా బదులుకున్నారా ఏంది? కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి బదులుకున్నారా గరీబ్ గాలని లేపేయమని?
ఇక గిట్లా మాట్లాడుతుంటే గిది కూడా మాట్లాడో పారి అని నడుమిట్ల కేటీఆర్ అన్న చెవులు గొరికిండు తలసాని సీనన్న.
సర్కార్ దవాఖాన కాన్పుకోతే కేసీఆర్ కిట్ ఉంటుండే, అందులో అన్ని సవలతులు ఉంటుండే. ఇప్పుడు అది కూడా బంద్ అయింది. ఒకటి కాదు, బతుకమ్మ చీరలు వచ్చినాయని అడుగుతుండు సీనన్న. ఇదివరకు మంచిగానే ఉండే చీరలు బాగాలేకుండానా? బాగానే ఉండనా? ఇప్పుడు చీరలు లేదు రైకలేదా? రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే అవి కూడా పోతాయి ఆయన.
గప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అన్ని పథకాలు వచ్చేటి, కానీ ఇప్పుడు రేవంత్ అన్న వచ్చినాక బతుకమ్మ చీరలు కూడా వాయే అని కేటీఆర్ అన్నతో పాటు జనాలు కూడా అన్నారు. ఇక కొసకైతే వయసు పిల్లగాళ్లకు ఓ సలహా ఇచ్చిండు కేటీఆర్ అన్న.
మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టుకోండి. ఇక మా తమ్ముళ్ళు చాలా మంది ఇట్లా ఫోన్లు పట్టుకొని ఉంటారు, ఆడబోతాడా అన్నా సెల్ఫీ సెల్ఫీ అంటారు. అరే సెల్ఫీలు మళ్ళీ దిగుదాం కానీ ముందు వాట్సాప్ గ్రూపులు కట్టుండ్రి. గ్రూపులు కట్టి ఒక్కరింటి మీదకి వస్తే ఒక బటన్ ఒత్తితే అందరు ఊరుకొచ్చేటట్టు మంచిగా తయారు కాండ్రి. ఎక్కడో అక్కడ, ఎందుకంటే ఎప్పుడు వస్తారో ఎరికే, నాకెరికే మీకెరికే. అందరూ పనికి పోయినప్పుడో ఇళ్ళల్లో ఎవరు లేనప్పుడో పోలీసులను 500-600 మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వస్తారు. వచ్చినప్పుడే మనం కనుక ఐకమత్యంగా ఉండి గట్టిగా నిలబడి ఏం సంగతి అని అడగాలి.
అందరూ వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని ఎవలింటి మీదకి వచ్చినా కూడా అందరు ఒకటే కావాలే అని గిట్ల సలహా ఇచ్చిండు కేటీఆర్ అన్న. సెల్ఫీలు అటెనకాల తీసుకుందురు గాని ముందుగాలనట గీ పని చెయ్యుండ్రి పిలగాళ్ళు. ఇక మరి గీ హైడ్రా పంచాది ఎన్నడొడుతుందో చూడాలే. తిరుపతి లడ్డూను కల్తీ చేసిండ్రని ప్రాయశ్చిత దీక్ష పట్టిండు కదా ఏపీ చిన్న సీఎం పవన్ సారు. అగో గా దీక్ష అయిపోనీకి వచ్చిందట, ఇక మాల తీస్తాడట, గందుకే తిరుపతికి పోయిండు పవన్ సారు. ఇక గా ముచ్చటతో పాటు ఇంకా పెద్ద ముచ్చటే ఉన్నది పవన్ సారు గురించి. మరి గదేందో పురా గరుచుకొని రాపోరిగా. తిరుపతిలో రెండొద్దులుంటాడట చిన్న సీఎం పవన్ సారు. 2వ తారీఖు నాడు మాల తీసినాక 3వ తారీఖు నాడు వారాహి మీదికెంచి జనాలతోటి మాట్లాడతాడట. లడ్డూ కల్తీ అయిందని ఎట్లా చెప్పిర్రు, రాజకీయాలకెంచి దేవుణ్ణి పక్కకు పెట్టాలే అని దేశ పెద్ద కోర్టు మాట్లాడింది కాబట్టి గిప్పుడు లడ్డూ గురించి చూసుకుంటా మాట్లాడతాడు కావచ్చు అంటున్నారు. అయితే మొన్న జగనన్న తిరుపతి పోదాం అనుకున్నప్పుడు ఆపిర్రు. అక్టోబర్ 24వ తారీఖు దాకా ఎవ్వరు సభలు మీటింగులు పెట్టద్దు అని అన్నారు. మరి చిన్న సీఎం పవన్ సారు సభకు పర్మిషన్ ఇస్తారో లేదో చూడాలే. కానీ సర్కారే ఆళ్ళదాయే, పర్మిషన్ లేమున్నది. గాని పవన్ సార్ అయితే పంకపాటి సర్కార్ల శానా గుల్లె మీదైన దాడుల గురించి బగ్గ మాట్లాడే ఛాన్స్ ఉన్నదట.
Last 5-6 years, and around 219 temples were desecrated. And in Ramatirtha, Lord Rama's statue was, head was chopped off. So this is not just about one prasad issue today. Maybe it came out, maybe this was a triggering point to initiate all this. This Prayashchit Diksha is the commitment For to take forward the Sanatana Dharma Parirakshana Board is very essential. That is art of the day.
ప్రాయశ్చిత దీక్ష తిరుపతి లడ్డు గురించే కాదు, ఏపీల శానా గుళ్ళ మీద దాడులైనాయి కాబట్టే గీ దీక్ష చేసినా అని చెప్తున్నాడు చిన్న సీఎం పవన్ సారు. ఇక సనాతన బోర్డును కూడా పెట్టాలనని అంటున్నాడంటే పవన్ సారు గిప్పట్ల గీ ముచ్చట్ని ఇడిచిపెట్టేటట్టు లేడు. ఇన్నొద్దులు ఒక లెక్క నడిచిన ఏపీ రాజకీయం గిప్పుడు పవన్ సార్ తోటి ఇంకో కొత్త లెక్కల నడవబోతున్నది అన్నట్టే. ఏపీ పువ్వు పాటోల కంటే ఎక్కువ దేవుల గురించి పవన్ సారే పోరాటం చేయబోతున్నాడు అన్నట్టు. ఇక మరి చూడాలే పవన్ సారు ఏడిదాకా పోతాడో, ఇంకా ముంగట ముంగట ఏం చేయబోతున్నాడో. ఆ పబ్లిక్ ఇంకొన్ని ముచ్చట్లు చెప్పుకునే ముందుగల మా తాత మూత ఎవరు ఏం చేస్తున్నాడో అరుచుకున్న దంపాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఈ మా ఊరి టైగరు ఎట్లా తంద సీడు, పెద్ద పులి. అరే రే ఓరి వారి, నేను ఏం చెప్పినా నువ్వేం చేస్తానవురా? చెయ్యి గిట్ల గిట్ల ఊపుతాను గిట్ల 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 ఊపాలి అని చెప్పిన నీ అలక తక్కువ మంచిగా ఊపు. అయ్యో ఇది కాదు కానీ ఒక పారి తొడగొట్టరా తొడ.
ఏ గిఫ్ట్ ఎందుకే తొడగొట్టుడు?
అరే ఊరి వారి, ఇప్పుడు జనాల నడుమ తొడలు కొట్టుడు పెద్ద ట్రెండింగ్ రాంచను. కొట్టు కొట్టు తొడగొట్టు, పైన పైన మధ్యప్రదేశంలో కొట్టుకునే అద్ది లెక్క. ఇప్పుడు నడు.
అగో కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఈ నెవల్లో తలిగించుకొని ఏమో నాటకాలు ఆడిస్తున్నాడు కదా మా పెద్ద మనిషి. ఓ తాత ఏందని ఈ గురం?
అరే వచ్చిన ఆడ బుజ్జి, ఇక చూస్తానవా వీడెవడో గుర్తుపట్టినవా? మన వెనకటేసి గాడే ఇన్నొద్దులు అంగీ లాగేసుకొని అలక తక్కువ లెక్క తిరిగితే ఎవరు గుర్తుపట్టలే కదా. ఇప్పుడు వీని దశ మారబోతాంది. అరే ఎవరు వారి అట్లా చూస్తానవేంద్రా? మా బుజ్జికింత దండం పెట్టు, నమస్తే పెట్టాలిరా వారి. ఈ రోజు నుంచి ఎవ్వరు ఎదురు పడ్డా కూడా కొంచెం నమస్కారం పెట్టుకుంటా పోవాలి, ఎందుకంటే అప్పటి వరకు మళ్ళీ అక్కడికి వస్తారు. విన్నావా? వేసుకో డప్పు తను.
ఈ దండాలు పెట్టుడేంది, అప్పటికక్కరే ఖర్చుడేంది? ఇంతకు ముచ్చటేందో జరంత అర్థమయ్యేటట్టు చెప్తావా అని తాత, నీకు పుణ్యం ఉంటది.
మన కులంలో బగ్గ భూములు జాగలు ఉన్న లెవలు ఈ వెంకటేష్ గాడు, బగ్గ పైసలు ఉన్న లెవలు ఈ వెంకటేష్ గాడు. కానీ వీనికి ఇన్నొద్దుల సంధి ముగ్గురు పొలగాళ్ళు ఉన్నారు అని ఏ పదవికి అక్కర రాకుండా అయిపోయిండు. కానీ ఇప్పుడు వీని దశే మారబోతాంది, వీడే మన ఊరికి కాబోయే సర్పంచి. ఏ దండం పెట్ట దండం పెట్టు.
ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నోళ్ళు ఏ పదవులకు పోటీ చేయొద్దనే ముచ్చటైతుండే గాని ఇప్పుడు ముగ్గురు పిల్లగాన్లు ఉన్న గీ వెంకటేష్ అన్న మన ఊరికి సర్పంచ్ ఎట్లా కాబోతున్నాడు మరి?
ఎట్లాగా పోతున్నాడు అని దీర్ఘాలు తీస్తానవేందే? ఇప్పుడు ముగ్గురు పిల్లగాళ్ళు అంతకంటే ఎక్కువ పిల్లగాళ్ళు ఉన్నా కూడా సర్పంచ్గా పోటీ చేయొచ్చట, అట్లా అని సర్కారు నిర్ణయం తీసుకోబోతుందట. ఎరికేనా నీకు? కొట్రా సప్పుడు.
ఓహో గా ముచ్చట తెలుసా, నువ్వు కొబ్బరి చిప్ప దొరికిన కోతి లెక్క ఎగురుతున్నావు.
అవును, ఇన్నొద్దుల సంధి మన కులంలో పైసలు పెట్టేటోళ్ళు లేరని బాగా ఎదురు చూసిన, కానీ ఇప్పుడు ఇగో పెద్ద పులి దొరికింది. వీడు సర్పంచి, నేను ఉప సర్పంచి. ఇక మా ఇద్దరి ఏలు బడిలో ఊరు మొత్తం ఓ ఎలుగు ఎలుగబోతాంది. ఏమంటారు వెంకటేష్?
అంతే అంతే.
మరి లేకపోతే
ఓ వెంకటేష్ అన్న, మా ముసలోని మాటలు ఇన్నావనుకో నిన్ను నిండా ముంచి బట్ట పేగు గప్పుతాడే. నీకు ఈ రాజకీయాలు ఏం అవసరమే? ఇన్నొద్దులోలిగా కాయ కష్టం ఏదో వేసుకొని బతుకుపా.
చూస్తాను అవరా వెనకటేసి కాదు ఎట్లా మాట్లాడతాను. శత్రువులు ఎక్కడో ఉండర్రా, తల్లిగానో చెల్లిగానో ఇసోటి పుండకోరు మనవరాలుగానో మన చుట్టూరనే ఉంటారు, మనల్నే వెనుకబడేస్తా అంటారు, నాశనం చేస్తా అంటారు. అందుకోసమే ఎవరి మాటలు పట్టించుకోవద్దు. ఇన్నొద్దులు తక్కువ కులపోళ్ళని తొక్కి పడేసిళ్ళు, ఎక్కువ పిల్లగాళ్ళు ఉన్నారని వెనకబడేసిర్రు. కానీ ఇప్పుడు కాలం మారింది, చరిత్రను తిరగ రాయబోతానం ఇద్దరం కలిసి. కొట్టరా తొడను.
ఏడ్చినట్టుంది నీ ఎక్కిచ్చుడు. జనాలు నమ్మాలే, ఓటేయాలి గాని తక్కువ కులమనే ఉన్నది, ఎక్కువ కులమనే ఉన్నది. ప్రతి ఒక్కరకు రాజ్యాంగం సమాన హక్కులను కల్పించింది. నువ్వెందుకు గంతగానం బట్టలు చింపుకుంటున్నావు ముసలోడా?
ఇన్నొద్దుల సంధి గొప్ప గొప్ప చదువులు చదివి ఊరిని వాడను గొప్పగా అభివృద్ధి చేయాలనే ఆశలు ఉన్నా కూడా ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారనే వంకతోటి ఎంతో మంది ఆశయ సాధకులను పక్కకు పెట్టింది సర్కారు. కానీ ఇప్పుడు వచ్చిన సర్కారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది, దానికి మేము చాలా సంతోషిస్తాం.
అవును, గీ ముచ్చటైతే కరెక్టేనే తాత. ఇద్దరికంటే ఎక్కువ పిల్లగాన్లు ఉన్నారనే నిర్ణయం చేయబట్టి చాలా మంది మేధావులు పదవులకు దూరమైండ్లు. గాని ఇప్పుడు సర్కారు ఇద్దరు పిల్లల నిబంధన పక్కకు పెట్టేది ఉంటే చాలా మంది అభ్యర్థులు ముంగట్టుకత్తారు సర్పంచ్గా పోటీ చేసేటందుకు.
అందుకే కదా మా వెంకటేష్ గారిని ముంగడికి తీసుకొచ్చిన. ఏ ముంగడికి రారా. అరే వెంకటేష్గా, ఆ పర్వీన్ గాడు ఈ సర్పంచ్ పదవి కోసం 10 లక్షల రూపాయలైనా ఖర్చు పెడతాడు. కానీ మనం వాని కంటే అవసరమైతే 20 లక్షల రూపాయలైనా ఖర్చు పెడదాం. కానీ అస్సలకే వదులుకోవద్దు, వెనకకు తీయద్దు. అవసరమైతే 20 గుంటల చిలక నమ్ముదాం. ఆయుతుందిరా.
ఎవరిది నీ 20 గుంటలు అమ్ముతావా? గా వెంకటేశాన్ని 20 గుంటలు అమ్మిస్తావా?
ఆగా నా 20 గుంటలు ఎందుకు అమ్ముకుంటున్నా, వాని 20 గుంటలే అమ్ముకుంటాడు. అరే దమ్న సర్పంచ్గా గెలిచేది ఉంటే సంపాదించుకోడా ఊరి మీద పడి? ఏమంటావురా?
ఇగో గిట్లనేనే అన్న, మాటలతోని కోటలు కట్టి మీకు తెలియకుండానే మీ వెనకమర్ర గుంటలు తాగుతారు. అందుకే మంది మాటలు పట్టుకొని మోసపోకుండ్రి. మిమ్మల్ని మంది నమ్మి ఓట్లెత్తరా ఎయ్యరా అనేది చూసుకొని పోటీ చేయుండ్రి.
నీ అలకద నీకెందుకే మా రాజకీయ ముచ్చట్లు, నువ్వు ఇచ్చలు పీకు. అరే రారి, పైసా ఖర్చు కావద్దు, పదవి రావాలని అంటే వచ్చే కాలం కాదురా వారి. దాని మాటలు పట్టుకొని పైసా పోవద్దు పదవి కావాలని నడించడం మలుచుకొని పనిచేయవు. దానికి ఓ ఇకమాత ఉంటుందిరా. ఈ కాలంలో రాజకీయ నాయకులు ఎసొంటి పిలానేసి పదవులు పొందుతాననేది నేను నీకు కఠినంగా చెప్తా, సరేనా?
గిసుంటి బుడ్డ లీడర్ల మాటలు చేయబట్టే నిండా మునిగి గుడ్డలు కప్పుకున్న లీడర్లు మస్తు మంది ఉన్నారే అన్నా.
అరే రారి వెంకటేష్గా, వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని కాళ్ళ దాకా వచ్చిన ఛాన్స్ను మిస్ చేసుకోకు, వింటానవా? నేను ఎట్లా చెప్తే అట్లా చెయ్యి. నువ్వు సర్పంచ్వి, నేను ఉప సర్పంచ్ని, అర్థమైంది కదా?
ఓకే.
ఇక మరి పారాదు పొద్దు బాగానే పాయాక తూన సామాన్ బెల్ట్ షాప్ కాడికి పోయి జర సేపు అంతా రెస్ట్ తీసుకుందాం.
కాదా, నేను ఖచ్చితంగా సర్పంచ్ని అయితేనా?
అరే అయితవురా అంచను, నీకే ఖచ్చితంగా ఓట్లు గుద్దుతారా.
జనాలు నాకే ఓట్లు ఎత్తారానే? ఓకే
ఉత్తతాలు అన్నీ అని చెప్పినాక జనాలందరూ ఓట్లు గుద్దకుంటే ఏం చేస్తారా? ఆ తర్వాత గెలిచినాక ఉత్త చేయి చూపించుతాం, నిధులు లేవని వెళ్ళకూడదాం, అయిపోయా.
ఓకే.
సరే కానీ ఇప్పుడు నీ జేబులో ఎన్ని నిధులు ఉన్నాయి?
ఏ ఉన్నాయి ఉన్నాయి, తెచ్చిందా?
ఇంకేం మరి తూన సామాన్ దుకాణం ఖర్చు చేద్దాం ఆ నిధులను.
చూసినారుల్లా మా ముసలోడు కోటర్ మందు కోసం మందినెట్లా జాకీలు పెట్టి లేపుతుండో. స్థానిక ఎలక్షన్లల్లో ముగ్గురు నలుగురు పిల్లలున్నా ఎలక్షన్ల పోటీ చేయొచ్చట. గీ ముచ్చట మీద సర్కారోళ్ళు నిర్ణయం తీసుకోబోతున్నారట. చూడాలి మరి, ఇది వరకున్నగా ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేస్తే లోకల్ ఎలక్షన్ల ఇంకెంతమంది పోటీలకు దిగుతారు. ఇక ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిలీపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారుగా.
ఇక ఇయ్యాలటికెంచి పట్నంలో డీజే సౌండ్లు, పటాకులు కాల్చుడు పైన నిషేధం విధించిండ్రు సర్కారోళ్ళు. అడ్డగోలు వాహనాలు చేయబట్టి ఇప్పటికే పట్నంలా మస్తు సౌండ్ పొల్యూషన్ అయింది. ఇంకా మీదికెంచి డీజే సౌండ్లు, బాంబులు వేల్సుడు చేయబట్టి గా పొల్యూషన్ ఇంకెక్కువైతున్నది. జనాలు లేనిపోని తిప్పలు పడుతున్నారని పోలీసులకు చాలా మంది కంప్లైంట్ చేసిండ్రట. గందుకే పట్నంలా డీజే సౌండ్లు, క్రాకర్స్ ను బ్యాన్ చేసినామని చెప్పుకొచ్చిండు సిపి సివి ఆనంద్ సారు. అట్లనే ర్యాలీల్లా, మీటింగ్లల్లా కూడా సౌండ్ ను ఎక్కువ పెట్టుకోవద్దు. పోలీసుల పర్మిషన్ తీసుకున్నాక వాళ్ళు ఇచ్చిన లిమిట్ ప్రకారంగానే సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలి. గంతేగాని ఇష్టం వచ్చినట్టు సౌండ్ పెడతామంటే 5 ఏండ్ల జైలు శిక్షతో పాటు 1,00,000 రూపాయల ఫైన్ కూడా ఎత్తారట పోలీసోళ్ళు. దవాఖాన్లు, బళ్ళు, కోర్టులున్న జాగలకు 100 మీటర్ల దూరం వరకు ఎసొంటి సప్పులు చేయొద్దట. రాత్రి 10 గంటలకెంచి తెల్లారి 6 గంటల వరకు గీ రూల్స్ ఖచ్చితంగా పాటించాలన్నట. ఇన్నారు కదా పబ్లిక్, పుట్టినరోజుల పేరు మీద లేకపోతే దావతులున్నాయని రాత్రి 10 దాటినాక ఏదన్నా డీజే సౌండ్లు, బాంబులు వేల్సుడు చేసిండ్రంటే జరిమానాతోని పాటు జైలు శిక్షలు కూడా ఖాయమట. జరా పైలం మరి. ఇంకా అని దూరం కెంచే వర్లుకుంటా సైగలు చేసుకుంటా ఊరికొచ్చిండు. కానీ గప్పటికే షిప్పు కదిలి ముందుకోయింది. ఆపనీకి కూడా ఛాన్స్ లేకుండా అయింది.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసి నుల్లా. ఇక ఇవుల్లా ఇవాళ కపిలాగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తలు మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలి ఎరకనే కదా, చూస్తూనే ఉండుర్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.